హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియో వచ్చేసి చాలా చాలా టేస్టీ రెసిపీ అండి. నిజంగా బిస్కెట్లు ఇంట్లోనే ఇంత ఈజీగా తయారు చేసుకోవచ్చా అంటారు. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, అస్సలు ఫెయిల్ అయ్యే ఛాన్సే లేదు. ఎవరు చేసినా సరే, వంట చేయటం రాని వాళ్ళు చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. వీడియో అయితే ఫుల్గా చూసేయండి. చూస్తున్నారు కదా ఎంత గుల్లగా మంచిగా లోపల వరకు వేగి చాలా క్రిస్పీగా ఉంటాయండి. అలాగే మీకు ఇవి ఎక్కువ రోజులు కూడా స్టోర్ ఉంటాయి. అలాగే హెల్దీ బిస్కెట్స్ కూడా, ఎందుకంటే మనం గోధుమ పిండి వాడతాం కాబట్టి చాలా హెల్దీ అనమాట. బయట తినే బిస్కెట్స్ కన్నా ఇలా ఇంట్లోనే పిల్లలకి కనుక చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఒకటి తినే కాడ రెండు మూడు తినేస్తారండి. పిల్లలకి పెద్దలకి ఎవరికైనా సరే చాలా అంటే చాలా బాగా నచ్చుతాయి. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, లోపల వరకు వేగి మంచిగా చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఫుల్ వీడియో అయితే చూసేద్దామండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో మొత్తం చూడండి, అప్పుడే మీకు ప్రాసెస్ అనేది కరెక్ట్గా అర్థమవుతుంది. చాలా ఈజీగా ఇంట్లోనే మీరు కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఎన్ని చేసి పెట్టుకున్నా సరే మినిమం ట్వంటీ డేస్ నుంచి వన్ మంత్ వరకు స్టోర్ ఉంటాయండి. అస్సలు పాడవవు, చాలా అంటే చాలా బాగుంటాయి. అలాగే ఎయిర్ టైట్ బాక్స్లో కన్నా స్టోర్ చేసుకున్నారంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయన్నమాట. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. నేనైతే కొంచెం క్వాంటిటీ చేస్తున్నానండి, అందుకనే దానికోసం మెజర్స్ చెప్తున్నాను. ఏదైనా ఒక మెజర్ కోసం బౌల్ తీసుకొని రెండు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకోండి. రెండు కప్పుల గోధుమ పిండికి పావు కప్పు బొంబాయి రవ్వ, అదే ఉప్మా రవ్వ అండి. అలాగే ఒకటి లేదా రెండు స్పూన్లు నువ్వులు, ఒక చిటికెడు అంటే చిటికెడు ఉప్పు, నెయ్యి ఒక ఒకటిన్నర లేదా రెండు స్పూన్ల వరకు వేసుకోండి. ఫస్ట్ ఇది మొత్తం మంచిగా ఇలా రబ్ చేసుకుంటూ పిండి మొత్తానికి కలిసే విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి షుగర్ పౌడర్ అండి, పంచదార పొడి. మనం రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు పంచదారని ఇలా పౌడర్ లాగా చేసేసి వేసుకోండి. మీకు కావాలంటే ఆ పంచదార పొడి చేసుకునేటప్పుడే ఒక రెండు మూడు ఇలాచి అదే యాలకులు కూడా వేసుకొని పౌడర్ చేసుకోండి. మంచి ఫ్లేవర్ తోటి ఉంటుందన్నమాట. తినేటప్పుడు కూడా ఇలాచీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా, అది నచ్చిన వాళ్ళు అయితేనే వేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ, నార్మల్ వాటరేనండి, రూమ్ టెంపరేచర్ వాటరు వేసుకుంటూ చపాతీ పిండి కలుపుకున్నట్లు కలుపుకోండి. వీలైనంత కొంచెం గట్టిగానే కలుపుకోండి, ఎందుకంటే మనకి బిస్కెట్స్ అనేది షేప్ చేసేటప్పుడు విరగకుండా అంటే వంగకుండా అలా కరెక్ట్గా ఉంటాయన్నమాట. నేనైతే ఈ విధంగా చపాతీ పిండిలాగా కలిపేసి ఒక్క పది అంటే పదిహేను నిమిషాలు పక్కన పెట్టానండి. చూస్తున్నారు కదా, పది నిమిషాలు అనేది పక్కన పెట్టుకున్నాను. ఇలా పది నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసి మీరు తీసుకున్న పిండి ముద్దని ఇలా కొంచెం పెద్ద సైజు చపాతీ ఉండల్లాగా చేసి రెడీగా పెట్టుకోండి. కొంచెం పెద్దగా ఉండాలండి. నేను తీసుకున్న పిండి ముద్ద అయితే నాకు మూడు పెద్ద సైజు చపాతీ ఉండలు అయితే అయ్యాయన్నమాట. ఇప్పుడు వీటిని మన ఇష్టం అండి, మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు బిస్కెట్స్ అనేది. నేనైతే హాఫ్ మూన్ టైప్లో చేస్తున్నానండి.
అదే అండి, అర్ధచంద్రాకారంలో చేస్తున్నాను. దానికోసం ఇలా ఒక పిండి ముద్దను తీసుకొని ప్లేట్కి కొంచెం నెయ్యి రాసుకొని, అంటే కింద అతుక్కుపోకుండా పిండి అనేది నెయ్యి రాసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. మరీ మందంగా కాదు, మరీ పల్చగా కాదు, మీడియంగా ఉండాలి. మనకి బిస్కెట్స్ అనేది ఎలా ఉంటాయి అంత మందం చూసుకోండి. ఇప్పుడు ఇలా ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ ఏదైనా కప్పు కానీ తీసుకొని ఇలా షేప్ ఇచ్చుకున్నారంటే ఈజీగా వస్తాయండి. చాలా చాలా సింపుల్. ఇలా వద్దు అనుకుంటే రౌండ్ బిస్కెట్స్ లాగైనా చేసుకోవచ్చు, మన ఇష్టం అండి, ఏ విధంగా అయినా చేసుకోవచ్చు. ఇలా పిండి మొత్తాన్ని మనకి నచ్చిన షేప్లో చేసి రెడీగా పెట్టుకోవాలి ఫస్ట్. మనకి ఇలా కాదు అనుకుంటే ఇవి చక్కెర పాల ఉంటాయి కదండి, మనకి డైమండ్ షేప్లో ఉంటాయి, అలా అయినా చాక్ తోటి కట్ చేసుకోవచ్చు. మన ఇష్టం, ఎలా చేసుకున్న టేస్ట్ అయితే ఒకేలా ఉంటాయి. ఇప్పుడు ఇలా పిండి ఒక చపాతీ పిండి మొత్తాన్ని ఇలా చేసుకున్నాక మళ్ళీ ఒకసారి దాన్ని కలిపేసుకొని మళ్ళీ సేమ్ అలానే కొంచెం మందంగా ఒత్తుకోండి. మళ్ళీ సేమ్ హాఫ్ మూన్ టైప్లో ఇలా అయితే చేసేస్తున్నాను. ఇలా ఎక్కడ మీకు కొంచెం పిండి కూడా వేస్ట్ కాదండి, ఈ విధంగా చేసేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా తక్కువ టైంలో భలే ఈజీగా చేసుకోవచ్చు, ఎటువంటి హడావిడి లేకుండా. ఇప్పుడు ఈ పిండిని నెక్స్ట్ చపాతీ పిండిలో యాడ్ చేసి సేమ్ అలానే మళ్ళీ చేసేస్తున్నానండి. ఇలా మనకి నచ్చినన్ని చేసేసుకొని రెడీగా పెట్టుకోవాలి ఒక ప్లేట్లో పెట్టుకొని. ఇవి ఏ ప్లేట్లో అయితే మనం పెడుతున్నామో దాన్ని కొంచెం నెయ్యి లేదా నూనె అప్లై చేయండి, ఎందుకంటే మనం తీసేటప్పుడు అంటుకుపోకుండా ఉంటాయి, అందుకనే చెప్తున్నాను. మళ్ళీ అంటుకుపోతే మళ్ళీ మనకి షేప్ అనేది పాడవుతుంది కదా, దానివల్ల. సేమ్ అండి, అన్నీ ఇలా చేసేసుకోవటమే. ఈలోపు ఆయిల్ అనేది హీట్ పెట్టుకోండి. ఆయిల్ మనకి దీనికి ఎక్కువగా వేడి అవ్వకూడదండి. ఆయిల్ వేడి పెట్టామంటే అది చాలా గోరువెచ్చగా ఉన్నప్పుడే సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో పెట్టేసి ఈ బిస్కెట్స్ అనేది యాడ్ చేసుకోండి. ఇవి మొత్తం మనకి ఫ్రై అవ్వటం కంప్లీట్గా సిమ్లోనే ఫ్రై అవ్వాలి. సిమ్లో మంట బాగా తక్కువగా వస్తుంది అనుకుంటే మీడియంలో పెట్టండి, అంతేకాని హైలో మటుకు పెట్టొద్దు. హైలో పెట్టడం వల్ల మనకి పైన కలర్ అయితే వస్తుంది కానీ లోపల వరకు కుక్ అవ్వదండి, అలాగే క్రిస్పీనెస్ కూడా రాదు. మంట గ్యాస్ మంట అనేది తక్కువలో పెట్టుకొని చేసుకుంటేనే మనకి లోపల వరకు వేగి మంచిగా గుల్లగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటాయి. దయచేసి ఫ్లేమ్ అయితే హైలో పెట్టొద్దు, సిమ్లోనే పెట్టుకొని చేసుకోండి. సిమ్లో కన్నా మంట తక్కువ వస్తుంది అనుకున్నప్పుడే మీడియంలో పెట్టండి. ఈ విధంగా ఒక సైడ్ కొంచెం కాలుతున్నాయి అనుకున్నప్పుడు ఇంకో సైడ్ టర్న్ చేసుకోండి.
ఇలా అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలండి. ఈ విధంగా మనకి మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా వేగిపోయాయో. నెక్స్ట్ ఉన్న ఉన్న బిస్కెట్స్ అన్నీ ఈ విధంగా వేయించుకోవటమే సిమ్లో పెట్టేసి. చాలా అంటే చాలా బాగుంటాయండి. నిజంగా తిన్న వాళ్ళైతే తప్పకుండా ఇష్టపడతారు. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. మీరు బయట కొనుక్కొచ్చాను తీసుకొని వచ్చాను అని చెప్పినా కూడా పిల్లలు నమ్మేస్తారండి, అంత బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీ రెసిపీ అనమాట. వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.